సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాజ్యసభ మాజీ సభ్యులు ధర్మపురి శ్రీనివాస్ కన్నుమూశారు. D Srinivas ఉమ్మడి ఏపీలోనూ అలాగే తెలంగాణ రాజకీయాల్లోనూ చాలా తనదైనటువంటి పాత్రను వేసుకున్నారు. ముఖ్యంగా 2004, 2009లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు డిఎస్ కృషి చేశారు. పార్టీ అధ్యక్షుడిగా అధిష్టానం మన్ననలు పొందినటువంటి D Srinivas కార్యకర్తలకు, నాయకులకు మధ్య వారధిగా నిలిచారు. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను వంట పట్టించుకున్న D Srinivas తెలంగాణలో పార్టీ బలోపేతానికి ఎనలేని సేవలు అందించారు. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి సమయంలో పార్టీ పగ్గాలను విజయవంతంగా నిర్వహించారు డిఎస్. గత కొంతకాలంగా యాక్టివ్ పాలిటిక్స్కు దూరంగా ఉన్న ధర్మపురి శ్రీనివాస్ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. శనివారం పరిస్థితి విషమించడంతో హైదరాబాద్లోని తన నివాసంలో తెల్లవారుజామున 3 గంటలకు తుదిశ్వాస విడిచారు. ధర్మపురి శ్రీనివాస్ 1948 సెప్టెంబర్ 27న నిజామాబాద్లో జన్మించారు. తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లోని నిజాం కళాశాలలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. విద్యార్థి సంఘం నాయకుడిగా రాజకీయాల్లోకి వచ్చారు D Srinivas. ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు ఆయన. 1989లో కాంగ్రెస్ పార్టీ నుంచి నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం నుంచి తొలిసారిగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఆ తర్వాత 1999, 2004లో ఎమ్మెల్యేగా గెలుపొందారు. 1989 నుంచి 94 వరకు గ్రామీణాభివృద్ధి ఐఎన్పిఆర్ మంత్రిగా కూడా పనిచేశారు. 2004 నుంచి 2008 వరకు ఉన్నత విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు D Srinivas. 2004, 2009లో ఎన్నికల సమయంలో పిసిసి అధ్యక్షుడిగా పనిచేశారు. 2004లో టీఆర్ఎస్ కాంగ్రెస్ పొత్తులో కీలక పాత్ర పోషించారు D Srinivas. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో వైఎస్తో కలిసి పనిచేశారు ఆయన. 2013 నుంచి 2015 వరకు శాసనమండలి సభ్యునిగా కొనసాగారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం అనంతరం శాసనమండలి విపక్ష నేతగా ఉన్నారు. అయితే రెండోసారి ఎమ్మెల్సీగా అవకాశం రాకపోవడంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. 2015లో బీఆర్ఎస్లో చేరిన డిఎస్ రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత మళ్లీ శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. డిఎస్కు ఇద్దరు కుమారులు ఉన్నారు. D Srinivas చిన్న కుమారుడు ప్రస్తుతం ధర్మపురి అరవింద్ నిజామాబాద్ ఎంపీగా కొనసాగుతున్నారు. పెద్ద కుమారుడు సంజయ్ గతంలో నిజామాబాద్ మేయర్గా పనిచేశారు. డిఎస్ కుమారులిద్దరూ ప్రజెంట్ పాలిటిక్స్లో యాక్టివ్గా ఉన్నారు. డిఎస్ మరణం తెలంగాణ రాజకీయాలకు తీరని లోటని పలువురు నేతలు సంతాపం వ్యక్తం చేస్తున్నారు.